కర్నూలు జిల్లా గురుకుల కళాశాలలో మృతి చెందిన రిషిత కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎంపీ బుట్టా రేణుక. రిషిత చిన్నప్పటి నుండి హాస్టల్లో ఉన్న బాలిక ఇప్పుడు హాస్టల్ ఇష్టం లేదని ఎలా అంటుంది? రిషిత మృతిపై అనుమానాలున్నాయి. పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేసి విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలి. మాజీ ఎంపీ బుట్టా రేణుక. కర్నూలు జిల్లా yemmiganur మండల పరిధిలోని బనవాసి గురుకుల మహిళా జూనియర్ కళాశాలలో ఉరి వేసుకుని మృతి చెందిన రిషిత భౌతికాయాన్ని మాజీ ఎంపీ బుట్టా రేణుక సందర్శించి నివాళులర్పించి కుటుంబాన్ని పరామర్శించారు. రిషిత మృతి పట్ల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాజీ ఎంపీ బుట్టా రేణుక మాట్లాడుతూ రిషిత గతంలో హాస్టల్లో ఉండే విద్యాభ్యాసం చేసిందని, అలాంటి విద్యార్థిని ఇవాళ హాస్టల్లో ఉండటం ఇష్టం లేదని ఎలా మరణిస్తుందని ఆమె ప్రశ్నించారు. విద్యార్థిని మృతిపై పలు అనుమానాలు ఉన్నాయని, దీనిపై పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని బుట్టా రేణుక డిమాండ్ చేశారు.
అనింది మేడం. సరే ఆదివారం అన్నది. ఆదివారమే వచ్చిన. ఆ రోజు అంటే స్కూల్ కాడికి వెళ్ళిపోయినా.